నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే
సార్, నేను మనం చూసుకోవచ్చు రేవతి అంటే పుష్ప సినిమా ప్రీమియర్ లాంచ్లో రేవతి తొక్కిసలాటలో భాగంగా ఆమె చనిపోయింది. తర్వాత సినిమా పెద్దలందరూ కలిసి నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిశారు. తర్వాత సినిమా పెద్దలు కూడా కొంత కాంట్రవర్సీగా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు సురేష్ గారు కావచ్చు, లేకపోతే తమ్మారెడ్డి భరద్వాజ్ కావచ్చు, పిల్లల్ని పెంచడం చేతకాకపోతే ఈ విధంగానే జరుగుతుంది, ఒక్కడి వల్ల సినిమా ఇండస్ట్రీ మొత్తం తలదించుకునే విధంగా అయితే నేను కనపడిందని కొంతమంది పెద్దలు అయితే మాట్లాడడం జరిగింది. సో దాని మీద మీరు ఏకీభవిస్తారంటారు ఆ మాటలు?
ఇక్కడ అంటే ఈ సంఘటన జరిగిన నేపథ్యంలో సినిమా ఇండస్ట్రీలో ప్రముఖులుగా చలామణవుతున్న వాళ్ళు, ముఖ్యంగా ఇప్పుడు యువతరం కథానాయకులు, వాళ్ళ వ్యవహార శైలి, వాళ్ళ వ్యక్తిత్వం అనేది చాలా కీలకంగా ప్రజల్లో చర్చనీయాంశంగా మారుతున్నది వాస్తవమే. ఇక్కడ కొన్ని దృష్టాంతాలు మనం తప్పనిసరిగా చెప్పుకొని తీరాలి. ఇప్పుడు అల్లు అర్జున్ గురించి గత 25 రోజులుగా, ఎందుకంటే 2వ తారీఖు రోజు ఈ తొక్కిసలాట సంఘటన జరిగింది, డిసెంబర్ 2వ తారీఖు. ఇవాళ మనం 27వ తారీఖులో ఉన్నాం.
3వ తారీఖు నాడు జరిగింది.
2వ తారీఖు,
4వ తారీఖు సినిమా సార్,
4వ తారీఖు సినిమా, 3వ తారీఖు నైట్ జరిగింది.
3వ తారీఖు నైట్ జరిగింది.
ఎస్ కరెక్ట్, 3వ తారీఖు నైట్ ఈ సంఘటన జరిగింది. గత 24 రోజులుగా ఈ సంఘటన చుట్టూనే చర్చలు, వాదోపవాదాలు, విమర్శలు, ప్రతి విమర్శలు, ఖండనలు, ప్రతి ఖండనలు రకరకాలుగా మనం వింటూ ఉన్నాం. ఇటువంటి సందర్భంలో కొంచెం లోతుగా నేను అనలైజ్ చేసుకుంటే కూడా నాకు అర్థమైంది ఏంటి అంటే, అల్లు అర్జున్ అల్లు అరవింద్ గారి కొడుకు, అల్లు రామలింగయ్య గారి మనవడు.
అవును.
నేను ఎప్పుడో గతంలో అల్లు రామలింగయ్య గారిది ఒక ఇంటర్వ్యూ చూసాను. రాళ్ళనైనా సరే తిని అరిగించుకోగలిగే వయసులో నాకు తినటానికి తిండి లేదు. ఇవాళ రత్నాలనైనా సరే కొనుక్కొని తినగలిగే స్తోమత ఉంది, కానీ తినగలిగే వయసు లేదు. అంటే దాంట్లో చాలా అర్థవంతమైన స్టేట్మెంట్ అది. చాలా కష్ట నష్టాలు కోర్చి, ఆకలి బాధలు తట్టుకొని, ఒక్కొక్క అవకాశాన్ని దక్కించుకొని, ఆ అవకాశం దక్కించుకోవటం కోసం రోజుల తరబడి వేచి చూసి తనను తాను రుజువు చేసుకుంటూ ఇవాళ నేను ఈ స్థాయికి ఎదిగాను, ఇవాళ ఆర్థికంగా ఒక స్థాయికి నేను చేరగలిగా, ఇవాళ నా దగ్గర ఆర్థికంగా స్తోమత ఉంది. యంగేజ్లో ఉన్నప్పుడు నేను ఆహారానికి అలమటించా, ఇవాళ నా దగ్గర ఆర్థికంగా స్తోమత ఉంది, కానీ తినగలిగే ఓపిక వయసు లేవు నాకు. అంటే ఇక్కడ ఏంటి అర్థం? ఆయన ఒక జీవితకాలం కష్టపడి నిర్మాణం చేసిన ఒక ప్లాట్ఫామ్, ఆయన అందించిన ప్లాట్ఫామ్ మీదుగా అల్లు అరవింద్ గారు ఆ మూలాలను అందుకొని దాన్ని ఇంకా మెరుగుపరిచారు. అల్లు అరవింద్ గారు ఆయనకున్న వ్యాపార దక్షతతోటి ఆయన తన తండ్రి ఎదుర్కొన్న ఈ కష్ట నష్టాలను చూస్తూ పెరిగాడు.
అవును
ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి అనేది ఆ తండ్రి కొడుకులకి అనుభవపూర్వకంగా ఒక స్పష్టత ఉంది. కానీ అల్లు అర్జున్ మూడో తరం. అల్లు అర్జున్ పుట్టేనాటికి అల్లు రామలింగయ్య గారు ఏర్పరిచిన ప్లాట్ఫామ్ని అల్లు అరవింద్ గారు ఇంకొంచెం కన్సాలిడేట్ చేసేటప్పటికి అల్లు అర్జున్కి ఏ కష్ట నష్టాలు తెలియకుండా పెరిగాడు తను.
అవును, గోల్డెన్ స్పూన్ మీరు చెప్పినట్టు.
Born with golden spoon. దాంతో ఏమైపోయిందంటే ఒక అవకాశం దక్కించుకోవడానికి తాపత్రయపడటం కానీ, దానికోసం పెద్దల దగ్గర వినయ విధేయతలు ప్రదర్శించడం కానీ, ఆ అవకాశం కోసం సమాజంలో తనకంటే అల్లు అరవింద్ గారి అబ్బాయి అల్లు రామలింగయ్య గారి మనవడుగా ఒక గుర్తింపు ఉంది. కానీ ఏ గుర్తింపు లేకుండా ఆ అవకాశం కోసం వాళ్ళకు వాళ్ళుగా ప్రయత్నం చేసే చాలామంది పోటీ ప్రపంచంలో ఈ ఐడెంటిటీతో నీకు అవకాశం దక్కుతుంది, కానీ అవకాశం దక్కించుకోలేకుండా కష్ట నష్టాలు అనిపించే వాళ్ళు చాలామంది మిగిలిపోతున్నారు సమాజంలో. వాళ్ళ మనోభిప్రాయాలు ఎట్లా ఉంటాయి, ఆ తిరస్కారానికి గురైన నిమిషాన వాళ్ళు ఎదుర్కొనే ఆవేదన, వాళ్ళకుండే ఆకలి బాధ, వాళ్ళ కుటుంబ స్థితిగతులు, ఇవేమీ వీళ్ళకి పరిచయం లేదు. అలాగే చిన్న పెద్ద, పెద్దలకి గౌరవం ఇవ్వాలి, చిన్నల దగ్గర ఆధిపత్య ధోరణి ప్రదర్శించకూడదు, ఎక్కడ ఏ విధంగా ఉండాలనే ఆ లౌక్యం కానీ, ముఖ్యంగా పెద్దలు మనకు ఒక మాట చెప్తారు, జీవితంలో అద్భుతమైన విజయాలు సాధించిన పెద్దలందరూ కూడా మనకి అంటే ఒక జీవితకాలం ఆ స్థాయిని కాపాడుకున్న వాళ్ళ జీవితాల నుంచి మనం నేర్చుకున్నది ఏంటి అంటే, నీ అపజయంలో నువ్వు ధైర్యంగా ఉండాలి, నీ విజయంలో నువ్వు వినయంగా ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే విజయం దక్కగానే ఎక్కడ లేని అహంకారం, అతిశయం, కండకావరం ప్రదర్శిస్తారు. అపజయం ఎదురుకాగానే డిప్రెస్ అయిపోయి డీమోరలైజ్ అయిపోతారు. నీ అపజయంలో నువ్వు డీమోరలైజ్ అవ్వద్దు, నీ అపజయాన్ని ధైర్యంగా ఎదుర్కో. నీ విజయంలో ఇది నాకు దక్కిన విజయం కదా అని అహంకారాన్ని ప్రదర్శించి ఎదుటి వాళ్ళ దగ్గర అతిశయాన్ని ప్రదర్శించవాలి, అక్కడ వినయంగా ఉండు. అలా ఎవరైతే ఉండగలిగారో దాన్ని స్థితప్రజ్ఞత అంటారు. జీవితంలో కష్ట నష్టాలు ఓరుస్తూ కెరీర్ నిర్మాణం చేసుకున్న వాళ్ళందరూ కూడా ఆ స్థితప్రజ్ఞత ప్రదర్శించారు. వాళ్ళ వారసులుగా పుట్టిన వాళ్ళు వాళ్ళు ఇచ్చిన సంపదకు వారసులు అయ్యారు తప్ప వాళ్ళు అవలంబించిన క్రమశిక్షణకు కానీ వాళ్ళు పాటించిన విలువలను కానీ వీళ్ళు నేర్చుకోలే.
వాళ్ళని చూసి వేరే వాళ్ళు స్ఫూర్తి పొందారు. కానీ వాళ్ళకి పుట్టి పెరిగిన పిల్లలు మాత్రం దాన్ని స్ఫూర్తిగా తీసుకోలే. అట్లాగే ఇంకోటి కూడా ఏమైందంటే, ఇప్పుడు అల్లు అరవింద్ గారు ఉన్నారు. అల్లు రామలింగయ్య గారి కొడుకుగా ఆయనకు ఒక ప్లాట్ఫామ్ దక్కింది. దాన్ని ఆయన వ్యాపార వైపు అంటే ప్రొడక్షన్ వైపు మళ్లించుకుంటా, అదే సందర్భంలో వారి ఇంటి అల్లుడు తనకి బావగారైన చిరంజీవి గారి కెరీర్కి సంబంధించిన ప్లానింగ్ కూడా అల్లు అరవింద్ గారే చూసేవారు. అలాగే వాళ్ళ చాలా పెద్ద కుటుంబం. ఆ కుటుంబంలో చాలామంది నటులు ముందుకొచ్చారు.
అవును.
వీటి వ్యవహారాల్లో నిమగ్నం అయిపోయి కొంతవరకు పిల్లలు ఎలా పెరుగుతున్నారు, వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారు, వాళ్ళ వ్యవహార శైలి ఎట్లా ఉంటుంది, వాళ్ళకి సడన్గా ఒక కష్టం వస్తే ఎట్లా హ్యాండిల్ చేయగలిగే అనుభవం నేర్చుకుంటున్నారా లేదా, పెద్దలతో ఎలా వ్యవహరించగాలి అనేది ఆ వినయం అలవర్చుకుంటున్నారా లేదా అనేది వీటిని పరిగణలోకి తీసుకొని వాళ్ళకి మంచి చెడ్డలు చెప్పే టైము వెసులుబాటు కూడా ఉండట్లా వీళ్ళకి. దాంతో ఏమవుతుందంటే వీళ్ళకి ఉన్న ఆర్థిక వనరుల దృష్ట్యా, ఈ కుటుంబానికి ఉండే ఎక్స్పోజర్ దృష్ట్యా, తర్వాత చిన్నతనంలోనే ఆయాచితంగా వీళ్ళకి అవకాశాలు దక్కేసినాయి. ఇప్పుడు అల్లు అర్జున్ కన్నా అందంగా ఉండేవాళ్ళు ఇండస్ట్రీలో చాలామంది ఉంటారు, కానీ గేట్ల దగ్గర కూడా వాళ్ళని రానివ్వరు.
అవును.
అల్లు అర్జున్ కన్నా మెరుగైన నటన ప్రదర్శించగలిగే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మనం కృష్ణనగరు ఆ గణపతి కాంప్లెక్స్ దగ్గరికి వెళ్తే ఆకలి బాధలతోటి అలమటించే వాళ్ళు చాలామంది కనిపిస్తారు.
చాలా మంది ఉంటారు. అవును.
ఒక్క ఛాన్స్ అని చెప్పని మన ఖడ్గం సినిమాలో సంగీత డైలాగ్ ఉంటుంది. అలాంటి ఆ ఒక్క ఛాన్స్, ఒక్క అవకాశం కోసం తాపత్రయపడి అలమటించే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి దక్కని అవకాశం వీళ్ళకి దక్కుతుంది. కారణం ఏంటంటే వీళ్ళకున్న కుటుంబ నేపథ్యం, వారసత్వం. ఆ చిన్నతనంలోనే వీళ్ళకి విజయాలు దక్కుతాయి. అంటే వాళ్ళకున్న ఫ్యాన్ ఫాలోయింగ్, ఆ కుటుంబానికి ఉన్న వారసత్వం దృష్ట్యా ఒక రెడీమేడ్ ఫ్యాన్ ఫాలోయింగ్ వీళ్ళకి ఏర్పడుతుంది. దాంతో ఆ చిన్నతనంలోనే విజయాలు చూడటంతో ఇంకా మా అంతటి మొగాళ్ళు లేరు అని చెప్పని ఒక అతిశయం. ఈ చుట్టూ చేరిన వాళ్ళు నువ్వు ఆహా ఓహో చిన్న వయసులోనే మొత్తం కలిపితే వీళ్ళు చేసిన సినిమాలు ఎన్ని?
ఒక 20 ఉంటాయి.
ఇప్పుడు తెలుగులో యంగ్ హీరోలుగా కోట్లు కోట్లు డిమాండ్ చేస్తున్న ఆ హీరో ఈ హీరో అని బిరుదులు పెట్టుకున్న చాలామంది హీరోలు అందరినీ కలగలిపితే కూడా ఒక ఎన్టీ రామారావు గారు, ఒక అక్కినేని నాగేశ్వరరావు గారు, ఒక కృష్ణ గారు, లేదు తర్వాత తరంలో వచ్చిన చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు వాళ్ళు చేసిన సినిమాలు చేయలే వీళ్ళు అందరు కలుపుకుంటే కూడా. కానీ ఇక్కడ ఏమవుతుందంటే 25 సంవత్సరాల కాలంలో 20 సినిమాలు, 25 సినిమాలు మాత్రమే చేస్తున్నా కూడా వీళ్ళే మొత్తం సినిమా ఇండస్ట్రీని పెంచి పోషిస్తున్నట్టుగా, వీళ్ళే మొత్తం సినిమా ఇండస్ట్రీకి ఆకర్షణ కలిగిన నటులు అన్నట్టుగా ఆ పక్కన చేరి కొంతమంది వందిమాగదలు ఆహా ఓహో తురుము నువ్వు తోపని చెప్పని భజన చేస్తూ ఉంటారు. అదే నష్టాలను ఎక్కించుకొని ఉంటారు. అంతే తప్ప ఒక సమస్య ఎదురైతే ఎలా వ్యవహరించాలి, ఎవరిని ఏ విధంగా సంబోధించాలి అనే ఆ విచక్షణ కనుక పాటించకపోతే ఇప్పుడు ఎదురైన ఈ రిఫ్టే ఇటువంటి పరిస్థితులు ఎదురవుతాయి.
ఇవాళ దగ్గుపాటి సురేష్ గారు ఆ మాట వాడారు అని అంటే, ఎస్, దగ్గుపాటి సురేష్ గారు కూడా రామానాయుడు గారు కొడుకు.
అవును.
చాలా హైట్స్ చూశారు వాళ్ళ లైఫ్లో. ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి అనేది అనుభవపూర్వకంగా తెలుసు వాళ్ళకి. ఖచ్చితంగా పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వాలి, టైం స్పెండ్ చేయాలి, వాల్యుబుల్ టైం స్పెండ్ చేయాలి. వాళ్ళకి అన్నీ విజయం సాధించే రోజు ఎలా ఉండాలో నేర్పాలి, పరిస్థితులు వికటించిన రోజు ఎలా వ్యవహరించాలో కూడా నేర్పాలి. ఏమవుతుంది వాళ్ళ అవి నేర్పని పర్యవసానం. ఎస్, నిన్న ఇండస్ట్రీ మొత్తం వెళ్ళి సీఎం గారి ముందు సంజాషి ఇచ్చుకునే పరిస్థితులు ఎందుకు తలెత్తినాయి? అదే సీఎం గారు కదా వీళ్ళకి సినిమాకి షోలకు అనుమతి ఇచ్చారు, టికెట్ ధరలు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చారు. అదే సీఎం ఇంకా నేను భవిష్యత్తులో ఇవ్వను అనే నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంటు థియేటర్ యాజమాన్యానికి హీరోని రావద్దు అని చెప్పిన రోజు దాన్ని ఆమోదించి తీరాలి. సంఘటన జరిగింది, నువ్వు వెళ్ళిపో అన్న నిమిషాన వెళ్ళిపోవాలి, సహకరించాలి. నీ పక్కన ఒక 50 మంది బౌన్సర్లు ఉన్నారు అని చెప్పని, నీ చేతిలో డబ్బు ఉంది అని చెప్పని, నేను సమాజానికి అతీతం, చట్టానికి అతీతం అనుకుంటే ఈ సమాజం, ఈ చట్టం, ఈ రాజ్యం, ఈ ప్రజలు నీలాంటి చాలామందిని చూస్తున్నారు. అంతిమంగా ప్రభుత్వాన్ని ధిక్కరించే స్థాయి అని అంటే ధిక్కరించు, నీ వల్ల తప్పు లేకుంటే నువ్వు ధిక్కరించు. తప్పు నీ వైపు జరిగింది, ఒక కుటుంబం బాధితులుగా మారున్నారు అక్కడ. నీ వ్యవహార శైలి సక్రమంగా లేదు కాబట్టి ఇవాళ నీ తరపున నీ తండ్రి సంజాయిషి ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఆయన తప్పు చేయలే, ఆయన కాదు కారకుడు, ప్రాపర్గా హ్యాండిల్ చేయని పర్యవసానం, నువ్వు మీడియా ముఖంగా అసత్యాలు చెప్పిన పర్యవసానం నిన్ను కవర్ చేయలేక ఇక్కడ ఒక వ్యక్తి చేసిన తప్పుకి మొత్తం ఇండస్ట్రీ మూల్యం చెల్లిస్తుంది అని చెప్పని తమ్మారెడ్డి భరద్వాజ గారు చెప్పిన మాటకి దాన్ని ఇంకొక అడుగు ఎక్స్టెండ్ చేసి నేను కూడా ఏం చెప్తానంటే, ఎస్, అల్లు అర్జున్ వల్ల ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన పట్ల ప్రభుత్వం చట్టపరంగా ఒక చర్య తీసుకుంది. ఎందుకని ఇండస్ట్రీ మొత్తం ఎగేసుకొని వెళ్ళారు అల్లు అర్జున్ దగ్గరికి? వెళ్ళకుండా ఉండాల్సింది కదా, అతనికి సంఘీభావం తెలపకుండా ఉండాల్సింది కదా. ఇవాళ ప్రభుత్వం వైపు నుంచి వస్తున్న ప్రశ్నలకి సమాధానం చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఇండస్ట్రీ ఎందుకు పడింది? బాధితుడి పక్షాన్ని నిలబడాల్సిన ఇండస్ట్రీ, అరే మన సినిమాకు వచ్చి మన అభిమాని ఈ విధంగా ప్రాణాలు కోల్పోయారు, మన బాధ్యత ఆ కుటుంబానికి అండగా నిలబడటం అని చెప్పని ఆలోచించాల్సిన ఇండస్ట్రీ, బాధ్యుడైన అల్లు అర్జున్ ఇంటికి అంతమంది గుప్పులు గుప్పులుగా వాడు వెళ్ళాడు, ఇప్పుడు నేను వెళ్ళకపోతే నాకేమవుద్దు అని చెప్పని వంతులు కట్టుకుని వెళ్ళారు అందరూ.
కాబట్టి వాళ్ళ అల్లు అరవింద్ గారు మనకన్నా వయసులో పెద్ద ఆయన, అల్లు అరవింద్ గారిని ఆక్షేపించో ఇంకొకరిని ఆక్షేపించో ఇప్పుడు ప్రయోజనం లేదు. మొట్టమొదట ఖచ్చితంగా యాటిట్యూడ్స్ మార్చుకొని తీరాల్సిందే. చాలామందిని చూసాం. నేను ఈ మధ్య ఒక 10-15 సందర్భాల్లో ప్రస్తుత కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని కలిశా. ఎలక్షన్ అఫిడవిట్లో ఆయన మెన్షన్ చేసిన ఆస్తులు ఎంతో మనందరం విన్నాంగా.
5,000 కోట్ల దాకా ఉంది.
5,800 కోట్ల రూపాయల ఆస్తులు ఆయన అఫిడవిట్లో మెన్షన్ చేశారు. బయట ఓపెన్ మార్కెట్లో ఇంకా కొన్ని వేల కోట్లు ఉంటుంది అని అంటున్నారు. ఆయన డాక్టర్, కేంద్ర మంత్రి. మనం ఎదురుపడితే ఆయన ఎంత డౌన్ టు ఎర్త్ ఎట్లా మాట్లాడతారు తెలుసా? ఆయన స్థాయితో కంపేర్ చేస్తే వీళ్ళందరూ ఏ స్థాయి, అధికారికంగా కానీ ఆర్థికంగా కానీ? ఎందుకు ఇంతటి అతిశయం? ఇవాళ జీవితంలో సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది చాలా వినయంగా ఉంటున్నారు. నేను ఈ మధ్య లోకేష్ గారిని కలవడానికి వెళ్ళా. నాకు అపాయింట్మెంట్ ఫిక్స్ చేసి రమ్మంటే నేను వెళ్ళా.
ఓకే.
నేను ఇట్లా రూమ్లోకి అడుగు పెడుతుంటే ఎన్టీ రామారావు గారు మనవడు, తను పుట్టేనాటికి వాళ్ళ తాతగారు ముఖ్యమంత్రి, తనకు ఊహ తెలిసే నాటికి వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి, తాను స్వయంగా మంత్రి, వాళ్ళ పెద్దమ్మ కేంద్ర మంత్రి చేసింది, వాళ్ళ మేనమామ మామ మూడోసారి ఎమ్మెల్యే, వాళ్ళు ఇంకొక మేనమామ హరికృష్ణ గారు మంత్రిగా చేసి చనిపోయారు, వాళ్ళ బాబాయ్ మొన్న చనిపోయిన రామ్మూర్తి నాయుడు గారు ఎమ్మెల్యేగా చేస్తున్నారు. అట్లా వాళ్ళ కుటుంబం మొత్తం, ఆయన తోడలుడు విశాఖపట్నం నుంచి ఎంపీ.
అవును.
అంత సుదీర్ఘ నేపథ్యం ఉన్న లోకేష్ గారు, నేను ఎవరిని ఓ సామాన్యుణ్ణి, ఆ రూమ్లోకి అట్లా అడుగు పెడితే లేచి నిలబడి, ఆయన లేచి నిలబడి, నాకు లాస్ట్ ఇయర్ బైపాస్ సర్జరీ అయింది, తనకు తెలుసు ఆ సంగతి. అన్న ఎలా ఉన్నారు, సర్జరీ నుంచి కంప్లీట్ కోలుకున్నట్టే, ఆరోగ్యం బాగుందా ఇప్పుడు? అక్కడ మనం ఫిదా అవుతాం వాళ్ళ వ్యక్తిత్వానికి. అల్లు అర్జున్ అయినా సరే అది నేర్చుకోవాలి. ఒక అల్లు అర్జునే కాదు, నా పిల్లలకైనా అదే నేర్పాలి.
Okay.
మన విజయం వినయం నేర్పాలి, మన అపజయం ధైర్యం నేర్పాలి. విజయంలో ధైర్యం ప్రదర్శించి అపజయంలో నిస్సహాయులుగా మిగిలిపోతే ఇదే పరిస్థితులు ఎదురవుతాయి.
Okay. Okay sir, thank you sir.